హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో అయితే సొరకాయలు బాగున్నాయని చెప్పేసి ఒక రెండు సొరకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఆ సొరకాయలను చూసాక నాకైతే కనుక హల్వా చేయాలనిపించింది. నాకు స్వీట్స్ అంటే బాగా ఇష్టం. స్వీట్స్ ఎంత ఇష్టమో దాన్ని చేయడం కూడా అంతకన్నా ఇష్టం. ఏదైనా స్వీట్స్ ఏమైనా చేయాలంటే చాలా చాలా ఇష్టమైన పని నాకు. అయితే ఇంకా సొరకాయ హల్వా చేద్దామని ఫిక్స్ అయ్యాను. కాయనైతే బాగా వాష్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పీల్ తీసేసుకొని దాని తొక్క తీసేసుకొని దాని లోపల గుజ్జు ఏదైతే ఉందో తెల్లది మెత్తంది అది కూడా తీసేసి శుభ్రంగా తురిమేసి అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇంకా జీడిపప్పు, పుచ్చపప్పు. ఆ పుచ్చపప్పు అన్నది ఈ సొరకాయ హల్వా కానీ లేదంటే కనుక గుమ్మడికాయ హల్వా కానీ వాటికి పుచ్చపప్పు అన్నది కంపల్సరీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకైతే పుచ్చపప్పు జీడిపప్పు రెండు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే నేతిలో ఫ్రై చేసేసుకున్నాను. వాటిని తీసి పక్కన పెట్టిన తర్వాత సొరకాయ తురిమి పెట్టుకున్నాం కదా, ఆ తురిమి పెట్టుకున్న సొరకాయలో కొద్దిగా వాటర్ అనేది కొంచెం పిండేసుకొని అప్పుడు ప్యాన్ మీద కొద్దిగా నెయ్యి వేసుకొని దాంట్లో సొరకాయ తురుము అయితే వేసుకున్నాను. ఇలా సొరకాయ తురుము మనం వేసుకున్న తర్వాత దాంట్లోని వాటర్ అయితే చాలా వచ్చింది. ఆ వాటర్ అలాగే మూత పెట్టేసి అట్లాగా సిమ్లో పెట్టి మగ్గనిచ్చాను. మొత్తం వాటర్ అందులో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాసు పాలు తీసుకొని అయితే దాంట్లోకి వేసాను. అంటే పాలు వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి దాంట్లో వచ్చిన నీళ్ళల్లో బాగా మగ్గిపోయింది. ఇలా పాలలో కూడా మగ్గడం వల్ల చక్కగా తిన్నప్పుడు మనకి కోవా టేస్ట్ అది వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనే ఇంకా బాగా అందులో నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత ఒక గ్లాసు పాలు అయితే వేసాను. ఈ గ్లాసుడు పాలు కూడా బాగా ఇంకిపోయే వరకు కూడా బాగా చక్కగా గింజలు గింజలుగా కలాకానీలాగా వస్తుంది. అట్లాగా అయ్యే వరకు కూడా వాటిని కూడా ఇంకిపోనిచ్చాను. అవి ఇంకిపోయిన తర్వాత అప్పుడు పంచదార అయితే వేసుకున్నాను. అంటే మనకైతే ఈ తురుము వచ్చేసి నాకు మూడున్నర గ్లాసుల వరకు అయితే వచ్చింది. ఆ మూడున్నర గ్లాసులకి నేనైతే కనుక ఒక గ్లాసు పంచదార అయితే వేసుకున్నాను. అవి ఇంకా తర్వాత అందులో పాలల్లో పాలల్లో ఉడికింది కదా, ఆ పూర్తిగా అందులో నీరు కూడా ఇంకిపోయిన తర్వాత పంచదార వేసుకున్న వేసుకున్న తర్వాత అది కూడా పంచదార కూడా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత నెయ్యి, తర్వాత జీడిపప్పు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, యాలక్కాయ పొడి, నెక్స్ట్ అయితే కలాకని అయితే వేసుకున్నాను. అంటే కోవా కోసం, పచ్చి కోవా కోసం ట్రై చేస్తే షాప్లో కోవా అయితే లేదన్నారు. ఇంకా ఆ కలాకని తీసుకొచ్చి కలాకని వేశాను. అందుకనే నేను పంచదార కూడా కొద్దిగా తక్కువనే వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ స్వీట్ ఉంది కదా కలాకానీలో, అది ఇది కలిపితే చాలా ఎక్కువ అయిపోతుందని అలా అయితే వేసుకున్నాను.
నాకు ఇంకా పంచదార కానీ అన్నీ నెయ్యి కానీ అన్నీ కూడా సమానంగా అయితే వేసుకున్నాను. కావాలనుకుంటే కొంతమంది ఎక్కువ కూడా వేసుకోవచ్చు పంచదార కానీ నెయ్యి కానీ. నేను ఇంకా సమానంగా వేసుకున్నాను. ఇంట్లో మనం తినడానికే కదా, ఏదో మనకి తిన్నప్పుడు స్వీట్ ఫీలింగ్ వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా అదిరిపోయింది. ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్టుగా అయితే ఉంది. అండ్ మామూలుగా జనరల్ స్వీట్స్ తినే బదులు ఈ వెజిటేబుల్ స్వీట్స్ తినడం వల్ల ఏంటంటే మనకు తెలియకుండా మన వెజిటేబుల్ కూడా కొద్దిగా లోపలికి అయితే వెళ్తుంది కదా. సో అందుకని ఇలాంటి వెజిటేబుల్ స్వీట్స్ అనేవి ట్రై చేయండి. నాకు ఈ హల్వా అయితే ప్రిపేర్ చేయడానికి వచ్చేసి నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదు, ఒక ట్వంటీ మినిట్స్ అంతే. ఆ ట్వంటీ మినిట్స్లో మొత్తం అంతా అయిపోయింది హల్వా. ఇలాగ స్టోర్ చేసుకుని కొద్ది కొద్దిగా పెట్టుకొని తింటే ఆ భోజనం తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. Please like, share, subscribe.